ఇండియన్ సినిమా హిస్టరీలో రెండు భారీ బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద హీరోలు, మల్టీ స్టారర్ ఫ్లేవర్ ఉన్న సినిమాల విడుదల ఆసక్తికరంగా మారింది. ఆగస్టు 15 లాంగ్ వీకెండ్ క్యాష్ చేసుకోవడానికి రజనీకాంత్ నటించిన కూలీ, హృతిక్ రోషన్, jrntr నటించిన war 2 సినిమాలు ఆగస్టు 14వ తేదీన గ్రాండ్గా రిలీజ్ అయ్యేందుకు సిద్ధమయ్యాయి. ఈ రెండు సినిమాలకి పలు ప్రాంతాల్లో క్రేజ్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఈ సినిమాలకు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాలు ఇవి. కూలీ విషయానికి వస్తే రజనీకాంత్ తన నటన జీవితంలో 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా రూపొందించిన ఈ సినిమాలో అక్కినేని నాగార్జున, ఆమీర్ ఖాన్, ఉపేంద్ర, పూజా హెగ్డే, శృతి హాసన్ లాంటి నటీనటులు నటించారు. ఈ సినిమాకి అనిరుద్ధ్ పాటలు ఇచ్చారు. ఇప్పటికే అవి మోత మోగిస్తున్నాయి. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో సన్ పిక్చర్స్ బ్యానర్ మీద కళానిధి మారన్ నిర్మించారు ఈ సినిమా. దీంతో దీనికి భారీ క్రేజ్ ఉంది. ఇక బాలీవుడ్లో popular production house Yash Raj Films banner మీద ఆదిత్య చోప్రా రూపొందించిన war 2 సినిమాకి బ్రహ్మాస్త్ర ఫ్రేమ్ అయన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. హృతిక్ రోషన్తో పాటు jrntr ఈ సినిమాలో నటించారు. ఈ సినిమా ద్వారా తారక్ హిందీ సినిమాకు పరిచయం అయితే హృతిక్ తెలుగు ప్రేక్షకులకు ఇంట్రడ్యూస్ కాబోతున్నారు. ఇక కూలీ, war 2 సినిమాల మధ్య బాక్సాఫీస్ పోటీ భారీగా కనిపిస్తుంది. అయితే పలు ప్రాంతాల్లో కూలీ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్లు అదిరిపోతున్నాయి. ఓవర్సీస్లో ముఖ్యంగా నార్త్ అమెరికాలో ఇప్పటికే దాదాపు $2 మిలియన్ అంటే 176 కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేసింది. ఓవరాల్గా ఓవర్సీస్లో $4 మిలియన్ వరకు రాబట్టిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ రిపోర్ట్ చూస్తే war 2 సినిమా మీద కూలీ సినిమా కంప్లీట్ డామినేషన్ కనబరుస్తుంది. war 2 సినిమా నార్త్ ఇండియాలో కూడా ప్రభావం చూపించలేకపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో war 2 సినిమా కూలీ సినిమా సమానంగా పోటీ పడుతుంది. తమిళనాడులో కూలీ సినిమాకి బ్రహ్మాండమైన ఆదరణ లభిస్తుంటే ఇట్లా ప్రపంచవ్యాప్తంగా కూలీ సినిమా భారీ రెస్పాన్స్ సిద్ధమైంది. ఇక war 2 సినిమా కర్ణాటకలో బాక్సాఫీస్ వద్ద తడబాటుకు గురవుతుంది. కర్ణాటకలో కూలీ ప్రభంజనం ఎవరూ తట్టుకోలేకపోతున్నారు. ఇప్పటికే కూలీ సినిమా రికార్డ్ స్థాయిలో కలెక్షన్ రాబడుతుంది. అయితే war 2 సినిమాని బెంగళూరు, కర్ణాటక ఇతర ప్రాంతాల్లో పెద్దగా రెస్పాన్స్ లేకపోవడంతో పేలవమైనటువంటి ఆక్యుపెన్సీ ఉండడంతో షోలు కూడా క్యాన్సిల్ చేసి కూలీ సినిమా కేటాయిస్తున్నాయి ట్రేడ్ వర్గాలు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఐమాక్స్ థియేటర్లో war 2 ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఆ అగ్రిమెంట్ బ్రేక్ చేసి బెంగళూరులో కూలీ సినిమాకి థియేటర్ను కేటాయించడం సెన్సేషన్గా మారడమే కాకుండా ఇది రజనీ మేరియా అని war 2 సినిమాకి రిలీజ్ ముందే అతిపెద్ద షాక్ అని అంటున్నారు. మరోపక్క ఇక్కడ war 2కి అలాగే కూలీకి కూడా ఇంకో బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈ రెండు సినిమాలు మొదటి రోజే వందల కోట్ల రూపాయల కలెక్షన్ సాధించడం సిద్ధంగా ఉన్నాయి. వసూళ్ల వర్షం కురిపించిపోతున్నాయి. అయితే అంతకంటే ముందు రెండు సినిమాల మీద కొండపోత వాన ప్రభావం చూపించబోతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు సినిమాలకి ఇప్పుడు ప్రధాన అడ్డంకి వాన. తెలంగాణలో ఆల్రెడీ జోరు వానలు కురుస్తున్నాయి. ఏకంగా 5 జిల్లాల్లో పాఠశాలకు సెలవులు ఇచ్చారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వరంగల్, హన్మకొండ, జనగాం, యాదాద్రి జిల్లాలో కొండపోత వానలు కురుస్తున్నాయి. ఇవాళ నుంచి 2 రోజుల పాటు తెలంగాణ అంతటా అలాగే ఆంధ్రాలో చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు కురవబోతున్నాయని వాతావరణ శాఖ హై అలర్ట్ జారీ చేసింది. స్వయంగా ముఖ్యమంత్రులు రంగంలో దిగి సమీక్షిస్తున్నారు. ఇలాంటి టైంలో నైజాంలో కానీ ఏపీలో కానీ థియేటర్లు నిర్మాతలను టెన్షన్ పెడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. హైదరాబాద్ పరిస్థితి కూడా మినహాయింపేమీ కాదు. ప్రస్తుతం బుకింగ్స్ బాగున్నా కూడా 15, 16, 17 తేదీల్లో హైదరాబాద్లో కుండపోత వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు ఉన్నాయి. ఇప్పటికే పలు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఈ ప్రభావం సినిమాల మీద ఈవినింగ్, మిడ్ నైట్ షోల మీద ఖచ్చితంగా పడుతుంది. ఏపీలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు.